నెల్లూరు ప్రకాశం వాసులకి తీరని లోటు. ఒక సొంత కుటుంబంలో ఒక పెద్ద తల పోయినంత బాధగా ఉంది. ఎందుకంటే రాజకీయాలు పక్కన పెడితే మాగుంట కుటుంబం, పార్వతమ్మ ఎన్నో సేవలు చేస్తున్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా వాళ్ళు ప్రజాసేవలో వాళ్ళకి ధీటు ఇంకోటి లేరు. ఆ రోజుల్లోనే సొంత వాహనాలు పెట్టి మంచినీళ్లు, ఆ రోజుల్లో చాలా కష్టం ఉండింది మంచినీళ్ళు అంటే. ఒక పూట నీళ్లు ఇచ్చే రోజులు, మూడు మూడు రోజులకి ఒకసారి ఇచ్చే రోజులు అప్పుల్లో. ఆ సమయంలోనే ట్రక్స్ పెట్టి, ట్యాంకర్స్ పెట్టి మంచినీళ్లు ప్రకాశంలో, ఇటు నెల్లూరులో కానీ ఆ రోజు వీళ్ళందరూ సేవ చేసిన కుటుంబం. నాకు ప్రత్యేకంగా మాగుంట వాళ్ళ ఫ్యామిలీతో నేను పుట్టక ముందు నుంచి మా గ్రాండ్ పేరెంట్స్ కి వీళ్ళకి ఒక మంచి సంబంధం. ఈరోజు నేను వచ్చి చూస్తే ఒక ఆ స్థితిలో చూడటం నాకు కానీ చాలా బాధగా ఉంది.
మాగుంట పార్వతమ్మ గారు ఇవాళ నిన్న నిన్న హఠాత్ మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను ఎమ్మటే వెళ్ళి వాళ్ళ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఆయన తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో ఒంగోలు పార్లమెంట్ సభ్యురాలుగా, అదేవిధంగా ఎమ్మెల్యేగా పనిచేశారు. నేను కూడా ఆమెతో పాటు ఎమ్మెల్యేగా పనిచేశాను. రెండు వేల తొమ్మిది తొమ్మిది టు పద్నాలుగులో కలిసి పనిచేసాం మేమందరం కూడా. కుటుంబ సభ్యులందరూ కూడా రాని మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితే పదే పదే చెప్పి ఒకసారి ప్రభుత్వం తరఫున వెళ్ళి వాళ్ళ కుటుంబం అందరినీ కూడా పలకరించి వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వ లాంఛనాలతో కూడా అన్ని కార్యక్రమాలు కూడా మాగుంట పార్వతమ్మ గారి కార్యక్రమం సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళ ప్రభుత్వ లాంఛనాలతో పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మా చాలా బాధేస్తా ఉంది. ఎందుకనంటే తొంభై ఎనిమిదిలో మేమిద్దరము కలిసి పార్లమెంటుకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఢిల్లీలో కూడా ప్రతి ఒక్కళ్ళు తలుచుకునే విధంగా ఆవిడ ప్రవర్తన అయితేనేమి, ఆవిడ ఆప్యాయత పలకరించడం అయితేనేమి ఎవ్వరు కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. ఆవిడతో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులైతేనేమి, అప్పటి వాళ్ళైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా పార్వతమ్మ గారు లేనిది మనకు గుర్తు లేనిది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఆవిడ ఆత్మకి శాంతి చేకూర్చాలని, కుటుంబానికి మనోధైర్యం కలగజేయాలని నేను కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లాకి, అదేవిధంగా నెల్లూరు జిల్లాకి వారి సర్వీస్ ఇస్తూ మంచినీటి సమస్య కానివ్వండి, అనేక సమస్యల మీద పరిష్కారం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండేటువంటి వ్యక్తులు. అదేవిధంగా పార్వతమ్మ గారితో మాకున్నటువంటి పరిచయాల్లో ఆమె ఎప్పుడు కూడా చాలా సౌమ్యంగా ఒక అతిథుల్ని ఏ విధంగా మర్యాద చేయాలో అంతకంటే ఎక్కువగా సొంత పేర్లు వచ్చినట్టుగా ఆమె భావించి అందరూ కూడా మంచిది తనము ఆమె చూపించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె లేని లోటు ఎవరు కూడా చేసలేనటువంటిది. సోదరులు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మేము అందరం కూడా ఒక అన్నదమ్ములుగా కలిసి ఉండేవాడు, ఒక కుటుంబంలో కలిసి ఉన్నాం. ప్రకాశం జిల్లా రాజకీయం అంతా కూడా వాళ్ళ ద్వారా అనేక విషయాల్లో కూడా మేము నేర్చుకోవడం కూడా జరిగింది. అందరం కలిసి పనిచేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళ కుటుంబం ఇంకా బాగుండాలని చెప్పని ఆమె లేనిటువంటి లోటు ఎవరు కూడా తీర్చలేనటువంటిది. వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాగుంట గారి ఫ్యామిలీతో మాకు చెన్నై నగరంలో అయితేమి, నెల్లూరులో అయితేమి చాలా సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఎంతోమంది పేద ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు, ఒంగోలులో మంచినీటి వసతి అయితేమి, అదేవిధంగా ట్యాంకర్లు పెట్టి జనాలకి వాడవాడల్లో వారి యొక్క బాణిని వినిపించారు. ప్రజలకు ఎప్పుడు సహాయం చేసే ఉద్దేశంతో ఉన్నారు. ఇలాగా మాగుంట పార్వతక్క మరణం మమ్మల్ని ఎంతో కలిసివేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే నిన్నగాక మొన్న వాళ్ళ కుమారుడైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారి మరణం తర్వాత ఈ సంఘటన జరగడం వారి కుటుంబానికి ఆ దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితేమి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
Shri Surya Jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore. Vinayaka Chavithi మరియు దసరా శుభాకాంక్షలతో బంపర్ ఆఫర్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. రేపటి కోసం Shri Surya jewellers gold scheme ప్రారంభం. స్కీమ్ మెచ్యూర్ నగదుపై తరుగు కూలీ పూర్తిగా ఉచితం. బంగారు నగల తరుగుపై వంద శాతం డిస్కౌంట్. వెండి వస్తువులపై వంద శాతం వేస్టేజ్ ఉచితం. స్కీమ్ వెయ్యి రూపాయల నుండి మొదలు లక్ష రూపాయల వరకు. వినాయక చవితి మరియు దసరా శుభాకాంక్షలతో బంపర్ ఆఫర్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. రేపటి కోసం Shri Surya jewellers gold scheme ప్రారంభం. సంప్రదించండి Shri Surya Jewellers, gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.